నమస్తే, welcome to your channel. నేను నా ప్రయాణం అంటే ప్రతి ఒక్కరికి ఈ మాట అన్నది ఉంటూనే ఉంటుంది కదా. జీవితంలో మనిషి ప్రయాణం అన్నది చాలా లాంగ్ అని చెప్పొచ్చు. అంటే చివరి అంకం అంటారు కదా, అట్లా చివరి దాకా కొనసాగుతూనే ఉంటుంది. ఎంతవరకు సాగుతుంది, ఎలా ఉంటుంది అన్నది మాత్రం మనకు ఊహకు కూడా అందదు. మనిషి జీవన ప్రయాణం ఎంతో దూరంగా ఉన్నటువంటిది. దాంట్లో ఎన్నో మలుపులు, ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి మనకు. అయితే మనిషి ప్రయాణం అన్నది ఎండ్ అన్నది ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అయితే మన ప్రయాణం ఎంతవరకు వెళ్తుంది, మనం ఎక్కడి వరకు ఉంటామన్నది మాత్రం మనకు కూడా తెలియంది. మన ప్రయాణంలో ఎంతోమంది మనకి స్నేహితులుగా ఉంటారు, శత్రువులుగా ఉంటారు, మిత్రులుగా ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క అనుబంధం, బంధం అన్నది కూడా మనతో పాటు ఉంటూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా ఆలోచనల్లో మార్పు అన్నది మాత్రం మనం కనిపెట్టలేం. అంటే మన ప్రయాణంలో <clears throat> ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. అలాగే మనం ఏం ఆలోచిస్తుంటాం, మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అనే దాని గురించి మాత్రమే మనం కొంత అవగాహనగా ఉంటాం. అయితే ఒక్కొక్కసారి మనం మారిపోతూ ఉంటాం. అంటే పరిస్థితులకు అనుగుణంగా కొందరు, తర్వాత సందర్భానికి కొందరు ఇలా మారిపోతూ ఉంటారు. జీవితం అన్నది ఆరంభం నుంచి అంతం వరకు మనం చూసుకున్నట్లయితే ప్రతి సందర్భంలోనూ ఒకరిపైన ఆధారపడి మనం ఉంటాం జీవిత కాలం మొత్తం. ఒకరికి ఆదరణగా, ఆదరువుగా ఉండాలని మాత్రం ఎప్పుడూ అనుకోం. ఎందుకంటే ఇక్కడ మనకు సమయం లేదు ఆలోచించుకోవడానికి. అంటే పక్కవారికి సహాయం చేద్దాం అని ఆలోచన మనకి రావడానికి సమయం, సందర్భం అన్నది మనకు ఉండదు. మనం మామూలుగా ఏం ఆలోచించుకుంటుంటాం, మనం ఎలా ముందరికి వెళ్ళాలి, మన లైఫ్ ఎట్లా ఉంటుంది జీవితంలో, ఇది ఒక ఆలోచనగా ఉంటుంది. సో చాలామంది కూడా ఇదే ప్రాసెస్‌లోనే కొనసాగుతూ ఉంటారు. అయితే కొందరు మాత్రం <clears throat> వారి కోసం కంటే కూడా పక్కవారి కోసం బ్రతకడమే ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఉండడం అన్నది చాలా తక్కువగా ఉంటుంది. జీవిత ప్రయాణంలో ఎంతమంది మనతో పాటు వస్తారు, ఎంతమంది మనతో పాటు ఉంటారు అన్నది కూడా ఎవరు చెప్పనటువంటి అంశం. అంటే చెప్పలేనటువంటి మాట అని చెప్పొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే వారి పరిస్థితి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా మైండ్ సెట్ మారుతూ ఉంటుంది.